హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మేము మా ఫ్యామిలీ అంతా ఏ విధంగా జరుపుకున్నాం అనేది, నాగుల చవితి అనేది ఈ వీడియోలో మీకు చెప్తున్నానండి. ఈ వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాం. మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కలిసి మా అమ్మ వాళ్ళ ఊరిలో ఈ సంవత్సరం వచ్చేసి నాగుల చవితి జరుపుకున్నాం. చాలా చాలా ఫ్యామిలీ అంతా చాలా చాలా బాగా జరుపుకున్నామండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో అందరం కలిసి ఒకే దగ్గర, మా అమ్మ వాళ్ళ కుటుంబం అంతా ఒకే దగ్గర జరుపుకుంటారు. ప్రతి ఇయర్ కూడా ఇలానే జరుపుకుంటారు. చాలా వరకు చాలామంది కుటుంబం అంతా ఒకే దగ్గర జరుపుకోవడానికి ఇష్టపడతారు. అదేవిధంగా ఇక్కడ కూడా అదేవిధంగా ప్రతి ఇయరు కుటుంబం అంతా ఒకే దగ్గర జరుపుకుంటారు. మేము ఈరోజు వచ్చేసి చాలా వన్ కిలోమీటర్ దూరం నడుచుకుని వెళ్ళామండి. ఈరోజు వచ్చేసి పుట్లయితే ఎక్కడ ఉండట్లేదండి. చాలా వరకు చాలా దూరం తోటల్లో నడుచుకుని వెళ్ళాం. దగ్గర దగ్గర 1 కిలోమీటర్ దూరంలో వచ్చేసి పుట్టు ఉందండి. తోటలోకి వెళ్ళి అందరం ఆ విధంగా నడుచుకుంటూ ఒకరి తర్వాత ఒకరు నడుచుకుంటూ ముందుగానే కొందరు వెళ్ళిపోయారు. మేము వచ్చేసి మేమే లాస్ట్ అయిపోయాము ఈ సంవత్సరం వచ్చేసి. మా అక్క వచ్చేసి వైజాగ్ నుంచి రావడం లేట్ అయింది. అందుకోసమని మేము కొంచెం లేట్ అయ్యాం. అగోండి మాకన్నా ముందెళ్ళే మా పెదనాన్న వాళ్ళు అందరూ ఆల్మోస్ట్ అందరూ ఫ్యామిలీ అందరూ ముందుగానే వాళ్ళు అయితే వేసేసారు. అగోండి ఈ సైడ్ ఉన్నారు కదా ఇక్కడ వాళ్ళు వేసేసారు. మేము వచ్చేసి ఇక్కడ వేస్తున్నాం. అక్కడ వచ్చేసి అందరం ఒకే దగ్గర అంటే కొంచెం కష్టం అవుతుందని అక్కడ 2 పుట్టలు ఉంటే ఈ విధంగా అక్కడొకరు ఇక్కడొకరు ఈ విధంగా వేసాం. చాలా చాలా బాగా చేసుకున్నామండి ఈ ఇయర్ వచ్చేసి. ఫస్ట్ వచ్చేసి పుట్ట ఎక్కడుంది ఎక్కడుందని ఫస్ట్ వచ్చేసి నెతుక్కున్నారు. ఇగోండి ఈ విధంగా ఇక్కడ వచ్చేసి చాలా బాగుందని ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ తయారు చేస్తున్నారు. స్టార్టింగ్ ఇక్కడ వచ్చేసి చాలా వరకు అన్నీ ముళ్ళులు అవి ఉన్నాయి. అంటే అంత వాక ముళ్ళులని ముళ్ళులు, చెట్లు కొమ్మలు అన్నీ ఉంటే అవన్నీ నీట్గా క్లీన్ చేశారు. ఫస్ట్ వచ్చేసి ఇగోండి మా చిన్నాన్న, మా నాన్నగారు, మా పెదనాన్న, చిన్నాన్నలు అందరూ కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క చెయ్యి వేసి ఇలా ఈ విధంగా నీట్గా క్లీన్ చేశారు ఫస్ట్ వచ్చేసి. తర్వాత ఇగోండి మా పిన్నులు, పెద్దమ్మలు అందరూ కలిసి ఈ విధంగా ముందుగా నీట్గా క్లీన్ చేశారు. క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా వాటర్తో ముందు ఈ విధంగా చిలకరించుకోవాలి. ఈ విధంగా వాటర్తో ముందు చిలకరించుకున్న తరువాత దానిపైన వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ సోడిపిండి జల్లుతారు. ఈ విధంగా సోడిపిండి జల్లిన తరువాత తరువాత వచ్చేసి ఈ విధంగా ముందుగా మా అక్క వచ్చేసి ఇగోండి ఫస్ట్ స్టార్టింగ్ ఈ విధంగా చేస్తారు. ఈ విధంగా పుట్ట రెడీ చేశారు ఫస్ట్ వచ్చేసి. తర్వాత స్టార్టింగ్ ఫస్ట్ వచ్చేసి సోడిపిండి జల్లుతారు. తర్వాత వచ్చేసి వరిపిండి తీసుకొని వరిపిండితో ముగ్గు పెట్టుకోవాలి. ఈ విధంగా స్టార్టింగ్ వచ్చేసి వరిపిండి తీసుకొని వరిపిండితో ముగ్గు పెట్టుకోవాలి. ఈ విధంగా ముగ్గు పెట్టుకున్న తరువాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మేము వచ్చేసి చేసుకుంటాం ఫ్రెండ్స్. ఒక్కొక్క సైడు అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. మా ఊర్లో మా ఫ్యామిలీ అంతా మేము ఎలా జరుపుకుంటున్నాం ఏంటి అన్నది నేను మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తున్నాను. మేమైతే ప్రతి ఇయరు ఇలానే చేసుకుంటాం, ఈ విధంగానే చేస్తాం. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా. మేము వచ్చేసి ప్రతి ఇయరు కూడా ఇలానే చేసుకుంటాం. ఈ విధంగా ముగ్గు పెట్టుకున్న తరువాత దానిపైన వచ్చేసి ఒక ఆకు పెట్టుకోవాలి. ఆకు పెట్టుకున్న తరువాత దానిపైన దీపం పెట్టుకోవాలి. మీరు అలా వీడియో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, మేము ఏ విధంగా చేసాము ఏంటి అన్నది మీకే అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి మా అమ్మగారు చెప్తున్నారు, ఇలా చెయ్యు అలా చెయ్యు అంటూ. ఈ విధంగా పుట్టపైన పసుపు కుంకుమలు కూడా దీపం దగ్గర పుట్టపైన కూడా పసుపు కుంకుమలు ఫస్ట్ వచ్చేసి చల్లుకుంటాం ఈ విధంగా. పుట్ట దగ్గరికి వచ్చేసి ఏమేమి కావాలి ఏంటి అన్నది మనం ఇంటి దగ్గరనే ముందుగానే అరేంజ్ చేసుకుంటాం. ఏంటేంటి పట్టుకెళ్ళాలి, ఏమేమి ఉండాలి అన్నది. నాకు తెలిసి ఇక్కడికి పుట్ట దగ్గరికి వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఆవు పాలు, తరువాత పసుపు ముద్దలు, తరువాత నువ్వులు వచ్చేసి నువ్వుల ముద్దలు అంటాం. అందులో నువ్వుల్లో బెల్లం నెయ్యి వేసేసి ముద్ద చేస్తారు. అదే నువ్వుల ముద్దలు, తర్వాత వచ్చేసి గుడ్లు, తర్వాత వచ్చేసి తులసి మొక్క, తర్వాత వచ్చేసి తులసి, తరువాత దసరా పువ్వులు అంటారు. ఇగోండి ఎల్లో ఎల్లో కలర్ ఉంటాయి కదా, అవి వచ్చేసి దసరా పువ్వులు అంటాం మేము వచ్చేసి. ఆ పువ్వులు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఈ విధంగా ఏమేమి కావాలి ఏంటి అనేది అన్నీ ముందుగానే పట్టుకొని ఒక పళ్ళెంలో పెట్టుకొని తీసుకొస్తాం వచ్చేసి పుట్ట దగ్గరికి వచ్చేసి. ఈ విధంగా దీపం దగ్గర గరిక, తర్వాత పువ్వులు అన్నీ, అంటే వినాయకుడిని ముందుగానే పెట్టుకొని వినాయకుడిని ముందుగా పూజించుకున్న తరువాత ఈ విధంగా దీపం పెట్టుకొని తరువాత ఒక్కొక్కరిగా ప్రతి పుట్టలో నువ్వుల ముద్దలని, తరువాత పాలు, గుడ్లు, తర్వాత వచ్చేసి పసుపు ముద్దలు, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరిమి అందరం కూడా వేస్తారు. ప్రతి ఇయర్ కూడా ఈ విధంగానే వేస్తారు. ఇదే విధంగా మీ సైడ్ కూడా ఇలానే చేసుకుంటారా? ఏ విధంగా చేసుకుంటారు ఏంటి అన్నది నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇగోండి ఈ విధంగా మూడు పుట్టల్లో కొంచెం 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 ఒక్కొక్కరిగా పాలు వేస్తాం. తర్వాత నువ్వుల ముద్దలు వేస్తాం. తర్వాత పసుపు ముద్దలు వేస్తాం. తర్వాత వచ్చేసి గుడ్లు వేస్తాం. ఈ విధంగా ఒక్కొక్కటిగా అందరం కూడా వేసుకుంటాం. ప్రతి ఒక్కరూ వేస్తూ ఉంటాం. ఇక్కడ వచ్చేసి నేనే వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్, అందుకోసమని మా అక్క చేస్తుంది పూజ వచ్చేసి ఫస్ట్ ఫస్ట్. తర్వాత వచ్చేసి నేను వచ్చేసి అక్కడ వీడియో తీస్తున్నాను. ఫైనల్గా ఈ విధంగా పూజ చేసుకున్న తరువాత ఫైనల్గా నాగేంద్ర స్వామికి ఈ విధంగా నమస్కరించుకొని తరువాత పుట్టపైన ఈ విధంగా అక్షింతలు సమర్పించి మనకు కోరిన కోరికలు నెరవేర్చు తండ్రి, మేము కోరిన కోరికలు నెరవేర్చు తండ్రి అని ఈ విధంగా అందరము కూడా దండం పెట్టుకుంటాం, అంటే నమస్కరించుకుంటాం, ఈ విధంగా పూజించుకుంటాం. తర్వాత ఈ విధంగా అన్ని కార్యక్రమాలు నీట్గా అందరూ పిల్లలు పెద్దలు అందరూ వేసేసుకున్న తర్వాత ఒక్కొక్కరిగా వెళ్ళి ఒక్కొక్కరు ఆ విధంగానే ఒక్కొక్కరు మనం ఏమేమి వెయ్యాలి అన్నీ పుట్టలో అందరం ఒక్కొక్కరి తర్వాత ఒక్కరు ఈ విధంగా వేసుకుంటూ ఫైనల్గా అందరం వేసేసుకున్నాం. వేసుకున్న తరువాత ఫైనల్గా ఈ విధంగా చేసేసుకున్నాం ఫ్రెండ్స్ నాగుల చవితి. తర్వాత ఫైనల్గా నాగేంద్రకు వచ్చేసి ఇక్కడ హారతితో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం హారతి పాటతో. అందరికీ ఈ నాగుల చవితి ఎలా జరుపుకున్నారు, ఏంటి, ఏ విధంగా అన్నది నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్లీ ఇది మా కుటుంబం వచ్చేసి ఈ సంవత్సరం వచ్చేసి చాలా చాలా బాగా జరుపుకున్నాం.
ఇప్పుడు చెప్పండి అందరికీ హ్యాపీ నాగుల చవితి అని చెప్పండి.
మరొకసారి మా ఫ్యామిలీ అందరినీ మీకు పరిచయం చేస్తాను ఫ్రెండ్స్. ఇది
మా ఫ్యామిలీ తరఫున అందరికీ
నాగుల చవితి మా అమ్మ వాళ్ళ ఊరు. Bye bye.
hi hi hi.
Hi hi hi.
Subscribe చేసుకోండి తనుశ్రీని.
అడుగు ధర్మ తేజ, అడుగు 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 అడుగు.
Bye done.
ఓయ్.
నువ్వే తీసుకుంటాను మాకు.
మీకు తీస్తాను అదే.